ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి అనేక రకాల వర్గాల వాళ్ళు సమ్మె మొదలుపెట్టారు. ఎందుకంటే ఇది ముద్దొచ్చినప్పుడే చెంకెక్కు అనే ఒక సామెత ఉన్నట్టుగానే మన ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా సరే అన్ని వర్గాల వారు ఈ సమ్మెలకు దిగి వారి కోరికలు సాధించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకి అతీతమే మేమేం కాదు అని చెప్పి మన గ్రామ వాలంటీర్లు కూడా సమ్మెని ఈరోజు వాళ్ళు ఇచ్చిన నోటీస్ 26 నుంచి సమ్మెలకు వెళ్తున్నాం నోటీస్ అందజేసిన గుడ్లవల్లేరు 1, 2 సచివాలయ గ్రామ వాలంటీర్లు. ఇది గుడ్లవల్లేరుతో ఆగదండి, అలా ముందుకు సాగుతూనే ఉంటుంది. ఈ పరిస్థితిలో వాళ్ళు కోరేది అంటే నాకు 18,000 రూపాయలు శాలరీ కావాలి, మమ్మల్ని పర్మనెంట్ చేయాలి అనేది వారి యొక్క డిమాండ్. మరి 18,000 రూపాయలు శాలరీ చేరటం అనేది చాలా కష్టం. ఎందుకంటే వారికి ఇప్పటికి ఇస్తున్న 500 రూపాయలు చొప్పున ఇచ్చిన 8 లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు అవుతున్నది. మరి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, రెండవది ఈ వాలంటీర్ల సేవలు ప్రభుత్వానికి చాలా అవసరం, ప్రజలకి చాలా అవసరం. ఎందుకంటే ప్రజలు ఇంటి దగ్గరికి వాళ్ళ యొక్క యోగక్షేమాలు కోరుతూ, ఒకప్పుడు మనకి మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి నెల ఒకసారి వచ్చి ఏమండి అంతా బాగున్నారా, ఎవరికి జ్వరాలు లేవు కదా అని అడిగి అక్కడ గోడ మీద రాసిపోతూ ఉండేవాళ్ళు. అప్పుడు కొంతకాలం అయిన తర్వాత ఆ వ్యవస్థ ఆగిపోయింది. కానీ ఈ జగన్ వచ్చిన తర్వాత, వాలంటీర్ వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ఒక ఆదరణ కలుగుతున్నది. మీరు బాగున్నారా అనే ప్రభుత్వం తరఫున వచ్చే ఒక అధికార వర్గం కానీ, లేకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఒక వాలంటీర్ కానీ ప్రతి గుమ్మం ఎక్కడం అనేది సంతోషదాయకమైన విషయం. ఎవరికైనా సరే ఏదైనా డౌట్స్ ఉంటే వారి సర్టిఫికేట్లు కావాల్సి వచ్చినా, ట్యాక్స్ కట్టాలన్నా ఇలాంటి కొన్ని మంచి మంచి పనులన్నీ చేస్తూ ఉండటం మూలంగా జగన్ వీరిని వదులుకోవడానికి ఇష్టపడ్డు. అంతేకాకుండా ఎలక్షన్స్ కావాల్సిన విషయాల్లో చాలా వరకు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏ సామాజిక వర్గము, వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేయడానికి అవకాశం ఉంది, వాళ్ళ ఆర్థిక స్థితి ఏంటి, వాళ్ళు ఏ వాట్సాప్ వాడతారు, ఏ ఫేస్బుక్ వాడతారు, ఇలా రకరకాల ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వానికి చేరవేసే వేగులు లాంటి వాళ్ళు ఈ వాలంటీర్లు. మరి ఈ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో జగన్ ఇష్టపడ్డు. కానీ ఈ వాలంటీర్లంతా కూడా వైఎస్ఆర్సీపీ వాలంటీర్లే మెంబర్స్ లేకపోతే వాళ్ళ సింపథైజర్స్ కాబట్టి ఏం చేస్తారంటే, ఇప్పుడు వినిపిస్తున్న కర్ణపిశాచి ద్వారా విషయాలు ఏంటంటే సుమారు 8,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు శాలరీ పెంచుతారని చాలామంది భావిస్తున్నారు. మాకు తెలిసిన అభిజ్ఞ వర్గాల ద్వారా సమాచారం అంటే 8 వరకు సెటిల్ చేసి ఫైనల్గా నెగోషియేషన్లో 10కి వెళ్ళడానికి ఆస్కారం ఉందని చెప్తున్నారు. ఏదేమైనా సరే ఈ యొక్క గ్రామ వాలంటీర్లకి ఒకటే అంటే శాలరీ పెరుగుతుంది, కానీ వారిని తిరిగి ప్రభుత్వంలో తీసుకువెళ్ళటానికి అవకాశం లేదు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే గ్రామ సచివాలయంలో వాళ్ళని కూడా గవర్నమెంట్ జాబ్లో తీసుకున్నారు కదా, మాకెందుకు ఇవ్వరు అనేది. మరి సచివాలయ ఉద్యోగస్తులు అంతా కూడా వారంతా కూడా ఏమైందంటే వారి ఒక పరీక్ష విధానంలో గవర్నమెంట్ యొక్క అఫీషియల్ ప్రొసీజర్లో వాళ్ళని తీసుకోవడం జరిగింది. ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేశారు. తర్వాత మన స్టేట్ సర్వీస్ కమిషన్ ద్వారా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. కాబట్టి వాళ్ళది పక్కా చట్ట ప్రకారమైన ఉద్యోగం. కానీ ఇక్కడ వీళ్ళకి వాలంటీర్లకి ఇచ్చింది అంటే ఇది ఒక స్వచ్ఛంద సేవకులు వీళ్ళు అని పెట్టడం వలన ఈ స్వచ్ఛంద సేవకులు ఎప్పుడూ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏర్పరచడానికి ప్రభుత్వం కానీ లేకుంటే కోర్టులు కానీ ఎట్టి పరిస్థితులు ఒప్పుకోవు. బట్ ఏదేమైనా సరే కొసమెరుపులాగా ఈ ఎలక్షన్ ముందు వీరు స్ట్రైక్ చేయడం మూలంగా గ్రామ వాలంటీర్లందరికీ 8 నుంచి 10,000 వరకు శాలరీ పెరగడానికి అవకాశం ఉంది. మహా అంటే శాలరీ గవర్నమెంట్ మీద భారం ఇదివరకు 8 లక్షల కోట్లు ఉంటే ఇప్పుడు 16 లక్షలు లేకుంటే 14 లక్షలు అవుతుంది. పెద్ద సమస్య ఏం కాదు. కాబట్టి త్వరలో గ్రామ వాలంటీర్ అంత గుడ్ న్యూస్ వింటారని మేము ఆశిస్తున్నాం. సరే, ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ చేర్చండి. ప్రత్యేకంగా వాలంటీర్స్ అందరూ కూడా ఈ విషయాన్ని చేరేట్టుగా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయండి. See you. Me N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీ కామెంట్ ఇవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. బాయ్.